నిడదవోలులో గెలిచేది ఎవరు, జెండా ఎగరేసే పార్టీ ఏది అనేది చర్చనీయాంశంగా మారింది. నిడదవోలుకు ఓ సెంటిమెంట్ ఉంది. రెండు వేల తొమ్మిది నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా ఈ నియోజకవర్గం ఏర్పడింది. అప్పటి నుంచి ఒకసారి గెలిచిన వాళ్లు రెండోసారి కూడా గెలుస్తూ వస్తున్నారు. ఈసారి కూడా ఆ సెంటిమెంట్ వర్కౌట్ అవుతుందా లేదా అనేది ఇప్పుడు ఆసక్తిని రేపుతోంది. అదే జరిగితే ఇక్కడ మరోసారి వైసీపీ అభ్యర్థి శ్రీనివాస్ నాయుడు గెలుపొందాలి. అలా కాకుండా జనసేన అభ్యర్థి కందుల దుర్గేష్ గెలిస్తే మాత్రం హిస్టరీని చేంజ్ చేసినట్లే అవుతుంది. ఇరు పార్టీలు విజయంపై ధీమాగా ఉన్నాయి. కానీ జనసేనకే గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు పోలింగ్ సరళిని బట్టి అంచనా వేస్తున్నారు. రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో TDP నుంచి వరుసగా రెండుసార్లు బూరుగుపల్లి శేషారావు విజయం సాధించారు. పదేళ్ల పాటు నిడదవోలుకు ఎమ్మెల్యేగా బూరుగుపల్లి శేషారావు విశేష సేవలందించారు. జగన్ గాలిలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయన ఓటమి పాలయ్యారు. వైసీపీ అభ్యర్థి శ్రీనివాస్ నాయుడు చేతిలో ఓడిపోయారు. అయితే ఈ ఎన్నికలలో నిడదవోలు నియోజకవర్గం పొత్తులో భాగంగా జనసేనకు కేటాయించారు. దీంతో ఇక్కడి నుంచి కందుల దుర్గేష్ పోటీ చేశారు. గత ఎన్నికల్లో కందుల దుర్గేష్ రాజమండ్రి రూరల్ నియోజకవర్గం నుంచి పోటీ చేసి అత్యధిక ఓట్లు సాధించారు. అయినా అక్కడ సీనియర్ నేత గోరంట్ల బుచ్చయ్య చౌదరికి TDP టికెట్ ఇవ్వాల్సి రావడంతో దుర్గేష్ ను నిడదవోలుకు షిఫ్ట్ చేశారు. వైసీపీ కూటమి మధ్య జరిగిన హోరాహోరీ పోరులో నిలిచేదెవరు అనేది ఆసక్తికరంగా మారింది. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఆయా పార్టీలకు వచ్చిన ఓట్లను బట్టి కూటమి నేతలు ఓ అంచనాకు వచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అభ్యర్థి ఎనభై ఒక్క వేల ఓట్లతో విజయం సాధించారు. TDP అభ్యర్థి బూరుగుపల్లి శేషారావుకు యాభై తొమ్మిది వేలు, జనసేన తరపున పోటీ చేసిన అతికాల రమ్యశ్రీకి ఇరవై మూడు వేలు, బీజేపీ తరపున పోటీ చేసిన లింగపల్లి వెంకటేశ్వరరావు వెయ్యి పన్నెండు ఓట్లు సాధించారు. ప్రస్తుతం ఈ మూడు పార్టీలు కలిసి ఉమ్మడి అభ్యర్థి కందుల దుర్గేష్ కు మద్దతిచ్చాయి. మూడు పార్టీలకు వచ్చిన ఓట్లను కలిపితే ఎనభై మూడు వేల మూడు వందల తొంభై ఎనిమిది ఓట్లు వచ్చాయని, ఈ ఓట్లు శ్రీనివాస్ నాయుడుకు వచ్చిన ఓట్ల కంటే అధికమని లెక్కలు వేసుకుంటున్నారు. కూటమి బలం గత ఐదు సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకత కలిసి వచ్చింది. ఇరవై వేల మెజార్టీతో తమ అభ్యర్థి గెలుస్తాడని ఉమ్మడి పార్టీల నాయకులు, కార్యకర్తలు ధీమా వ్యక్తం చేస్తున్నారు. మొత్తంగా చూస్తే ఓ అభ్యర్థిని వరుసగా రెండుసార్లు గెలిపిస్తున్న నిడదవోలు ప్రజలు ఈసారి ఎవరికి జై కొట్టారు? గాజు గ్లాస్ మెరుస్తుందా లేక మళ్లీ ఫ్యాన్ తిరుగుతుందా అనేది తెలియాలంటే జూన్ నాలుగు వరకు వేచి చూడాల్సిందే.